ఇంటికో పారిశ్రామికవేత్త విధానం అమరావతి నుంచే ప్రారంభం కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్షించారు. CRDA ప్రధాన కార్యాలయ భవనాన్ని ప్రారంభించిన సీఎం రాజధాని రైతు సమస్యల పరిష్కార బాధ్యతను కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రావణ్లకు అప్పగించారు. అమరావతిలో CRDA ప్రధాన కార్యాలయ ప్రారంభోత్సవం నిరాడంబరంగా జరిగింది. ఏడంతస్తుల భవనాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు లాంఛనంగా ప్రారంభించగా వేద పండితులు ఆయనకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, ఎమ్మెల్యేలు తెనాలి శ్రావణ్, ధూళిపాల నరేంద్ర ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. CRDA భవనం ఏడంతస్తుల్లో సీఎం తిరిగారు. ప్రతి ఫ్లోర్లో ప్రత్యేకతలను అధికారులు వివరించగా వారికి చంద్రబాబు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా భూములిచ్చిన రైతుల్ని సీఎం ఆత్మీయంగా పలకరించారు.
ఒకప్పుడు హైదరాబాద్లో మీరు చూస్తే ఎక్కువ భూమి పేదవాళ్ళకు ఉండేటివి. నేను పదే పదే చెప్పేవాడిని, మీరు భూమి అమ్మద్దండి, అమ్మేస్తే తక్కువ దొరకబోతుంది, దీని విలువ పెరుగుతుంది, మీరు పెట్టుకోమని చెప్పేవాడిని. కొంతమంది సరే అవసరాలు లేకుంటే తెలియని తరం కూడా ఉండి అమ్మేవాళ్ళు. అమ్మితే డబ్బులు వస్తే ఏం చేయాలో తెలిసేది కాదు. వీళ్ళంతా నేరుగా 5 స్టార్ హోటల్ పోయి కాస్ట్లీయెస్ట్ విస్కీ పేరు తెలియదు కానీ ఆ హోటల్లో ఉండి విస్కీ తాగాలనేవాళ్ళు. అప్పుడు నేను ఇవన్నీ మళ్ళీ మళ్ళీ చెప్పేవాడిని. ఇక్కడుండే మీకు కూడా చెప్తున్నా, దుర్వినియోగం చేయొద్దండి. మీరు మీ పిల్లలు ఆలోచించండి. అందరం సాధారణ కుటుంబాలను పుడతాం. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటే మనం అనుకున్న స్థాయికి ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. మీరు ఇంటికి ఒక ఆంటర్ప్రెన్యూర్ అన్నాను. ఆ ఆంటర్ప్రెన్యూర్ అనేది అమరావతి నుంచే ప్రారంభం కావాలనేది నా ఆలోచన. మీరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, అన్నీ మీరే చేసేయంటే ఎవరు చేయలేము. కానీ మీరు బాగుపడడానికి దోహదం చేయడానికి హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వడం మా బాధ్యత, ఇబ్బందులు లేకుండా చేయడం మా బాధ్యతని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఏదో మిమ్మల్ని మెప్పించడానికి నేను మాట్లాడడం లేదు, కానీ నాకు కూడా పనులు 176 ఉంటాయి. కానీ అన్నీ చేయకపోతే మళ్ళీ నేను రాబోయే రోజుల్లో 5 ఏళ్ల తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒకసారి చేసిన తప్పుకు మీరెంత అనుభవించారో, నేనెంత అనుభవించానో, రాష్ట్రం ఎంత అనుభవించిందో తెలిసింది. రాబోయే రోజుల్లో ఓటమి అనే మాట లేకుండా శాశ్వతంగా ఎన్డీఏ ఉండాలి. ఎవ్వరికీ అనుమానం అవసరం లేదు. మిమ్మల్ని మరిచిపోయే సమస్య లేదు. మిమ్మల్ని మరిచిపోతే మీరు చేసిన త్యాగాన్ని నేను మర్చిపోయినట్టు అవుతుందని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, మీ త్యాగాన్ని గుర్తుపెట్టుకుంటా, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటా, దానికి ప్రతిఫలం అనునిత్యం ఆలోచించి ఏ విధంగా చేయాలో చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ, టైం టు టైం కూర్చొని ఈ ముగ్గురికి బాధ్యత చెప్తున్నా. రైతాంగాన్ని మేనేజ్ చేసే బాధ్యత మీ ముగ్గురిది. మీకేదైనా సమస్యలుంటే నేను కూడా పిలిపించి మాట్లాడతా. మాట్లాడి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని దానికి అనుసంధానంగా అందరం ముందుకు పోదాం.
మొత్తం 4.32 ఎకరాల విస్తీర్ణంలో ఏడంతస్తులో అత్యాధునిక హంగులతో CRDA భవనాన్ని నిర్మించారు. అమరావతిని ప్రతిబింబించేలా ఏ అక్షరం ఎలివేషన్తో తీర్చిదిద్దారు. ప్రధాన కార్యాలయానికి పక్కనే 8 ఎకరాల్లో మరో 4 భవనాలు నిర్మించారు. వీటన్నింటినీ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ పరిధిలో ఉండే వివిధ విభాగాలకు కేటాయించారు. మొదటి భవనంలో టిడ్కో, రెండో భవనంలో Swachhandhra corporation, RERA appellate authority, మూడో భవనంలో రెరా టౌన్ ప్లానింగ్, నాలుగో భవనాన్ని మెప్మా కార్యాలయానికి కేటాయించారు.
7 ఫ్లోర్స్లో అటు సిఆర్డీఏ, ఏడీసీ, తదితర మున్సిపల్ సెక్రటరీ గారు, గ్రీన్ కార్పొరేషన్ కావచ్చు, స్వచ్ఛాంధ్ర కావచ్చు, టౌన్ ప్లానింగ్ కావచ్చు, రేరా కావచ్చు, అందరూ కూడా ఇక్కడే ఉంటారు. ఇంతకుముందు అయితే యాక్చువల్గా సెక్రటరియట్లో మినిస్టర్ సెక్రటరీ కలిసేవాళ్ళు. తర్వాత హెచ్ఓడిని కలవాలంటే మళ్ళీ మంగళగిరి లేకపోతే విజయవాడ పోయేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ టౌన్ ప్లానింగ్ తర్వాత వచ్చి స్వచ్ఛాంధ్రాలో పని ఉంటే మళ్ళీ అక్కడ ఒక బిల్డింగ్ ఒక దగ్గర విజయవాడ, ఒక దగ్గర మంగళగిరి, ఇట్లా రకరకాలుగా ఉండింది. అట్లా కాకుండా అన్నీ ఒక దగ్గర పెట్టాం. ఎవరైనా ఈ మున్సిపల్ శాఖకు సంబంధించి సిఆర్డీకి సంబంధించి ఏదైనా పని ఉంటే ఇక్కడికి వస్తే అందరితో కలిసి పని చేసుకొని పోవటానికి కన్వీనియంట్గా చేయడం జరుగుతుంది.